ఇండియాలో బంగారు నగలను ప్రజలు ఎప్పుడూ కొంటూనే ఉంటారు. ధర తగ్గినా పెరిగినా కొనుగోళ్లు ఆగవు. ఎందుకంటే మనది పెద్ద దేశం. రకరకాల పండుగలు, తరచూ పెళ్లిళ్ళు జరుగుతూనే ఉంటాయి. చాలా శుభకార్యాలకు బంగారంతో లింక్ ఉంటుంది. చాలా మంది హుండీలలో బంగారు నగలను దేవుడికి కానుకగా వేస్తారు. ఆడపడుచులకు కట్నంగా బంగారం ఇస్తుంటారు. గిఫ్ట్గా కూడా బంగారం ఇచ్చే కల్చర్ పెరుగుతుంది. అందువల్ల స్వర్ణానికి డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు మనం నగలు కొనుక్కోవచ్చా లేదా అనేది ఆలోచించాలంటే మనం ఇవాల్టి ధరలను మాత్రమే కాకుండా ఓ 5-6 నెలల ధరలు ట్రెండ్ ఎలా ఉందో కూడా పరిశీలించాలి. ఉదాహరణకు ఇవాళ జూన్ 1 ధరలు ఎలా ఉన్నాయో చూస్తే 24 క్యారెట్ల ప్యూర్ గోల్డ్ 10 గ్రాములు మనకు 95,510కి వస్తుంది. అదే మనం నగల బంగారం 22 క్యారెట్లది గమనిస్తే అది 10 గ్రాములు 87,550 రూపాయలు ఉంది. ఈ ధరలను మనం ఇదివరకు ఉన్న ధరలతో పోల్చి చూద్దాం. ఇటీవల ఈ మే 8న బంగారం ధరలు ఎక్కువగా ఉన్నాయి. అప్పుడు 24 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 95,600 ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర 87,950 ఉంది. అప్పటికి ఇప్పటికీ ధర ఎంత తగ్గింది అనేది గమనిస్తే 24 క్యారెట్ల బంగారం ధర 90 రూపాయలు తగ్గింది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 400 రూపాయలకు తగ్గింది. ఈ తగ్గింపు చాలా తక్కువగా ఉంది. దీనికి ప్రత్యేక కారణం ఉంది. మే 8న తర్వాత తగ్గుతూ వచ్చిన ధరలు మే 14 వరకు బాగా తగ్గాయి. ఆ తర్వాత క్రమంగా పెరుగుతున్నాయి. అంటే ఇప్పుడు ధరల పెరుగుదల ట్రెండ్ ఉంది అనుకోవచ్చు. దీన్ని మనం గత 3 నెలల్లో బంగారం ధరలను పరిశీలిస్తే ధరల పెరుగుదల ట్రెండ్ ఉంది. అలాగే 6 నెలల ట్రెండ్ కూడా పెరుగుతూనే ఉంది. అంటే డిసెంబర్ 3న 22 క్యారెట్ల నగల బంగారం ధర 10 గ్రాములు 71,300 రూపాయలు ఉంది. ఇప్పుడు 87,550 రూపాయలు ఉంది. అంటే ధర 16,250 రూపాయలకు పెరిగింది. ఈ పెరుగుదల 22.79% ఉంది. ఈ లెక్కన డిసెంబర్ 3న 1,00,000 రూపాయల నగ కొన్న వారికి ఇప్పుడు అదే నగ 1,22,791 రూపాయలకు ఉంటుంది. ఇప్పుడు మనం నగలు కొనాలో వద్దో ఆలోచిద్దాం. సాధారణంగా మనం నగల ధర తగ్గినప్పుడే నగలు కొంటాం. అందువల్ల ఇప్పుడు కొనవచ్చా అనే డౌట్ మనకు ఉంటుంది. విశ్లేషకుల ప్రకారం ఇప్పుడే నగలు కొనుక్కోవడం మేలు. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో మళ్లీ కరోనా టెన్షన్ పెరుగుతుంది. అందువల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు తలకిందులవుతాయి. అలాంటి సమయంలో ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్లు, బ్యాండ్లలోని తమ డబ్బును వెనక్కి తీసుకుంటారు. ఆ డబ్బును బంగారంపై పెట్టుబడి పెడతారు. ఇప్పుడు అదే జరుగుతుంది. అందుకే బంగారానికి డిమాండ్ పెరిగి ధర పెరుగుతుంది. ఈ పెరుగుదల ట్రెండ్ ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పలేం. కరోనా ఇంకా పెరిగితే పసిడి ధరలు ఇంకా పెరుగుతాయి. ప్రపంచ దేశాల్లో ఉద్రిక్తతలు పెరిగితే స్వర్ణం ధరలు మరింత పెరుగుతాయి. ఇప్పట్లో ధరలు తగ్గే సూచనలు మాత్రం కనిపించట్లేదు. గత 10 ఏళ్ల ట్రెండ్, 20 ఏళ్ల ట్రెండ్ చూసినా బంగారం ధరలు పెరుగుతూనే ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు నగలు కొనుక్కున్న వారు ఓ 5 ఏళ్ల తర్వాత చూస్తే అవే నగల ధరలు విపరీతంగా పెరుగుతాయి అనుకోవచ్చు. ట్రెండ్ని బట్టి ఈ అంచనా వేసుకోవచ్చు.
ప్రపంచ దేశాల్లో ప్రస్తుతం ఉద్రిక్తతలు కొంత తగ్గాయి. ట్రేడ్, టారిఫ్ టెన్షన్లు కూడా తగ్గాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కొనసాగుతుంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధం కూడా కొనసాగుతుంది. అంటే మొత్తంగా ప్రశాంతమైన పరిస్థితి మాత్రం లేదు. అలా లేనంత కాలం బంగారం ధరలు పెరుగుతూనే ఉంటాయి. ఇండియాలో ఈ నెలలో కూడా పెళ్లిళ్ళు బాగానే జరుగుతాయి. కాబట్టి ధరలు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు బంగారం నగలు కొనుక్కోవాలనుకుంటే ఈ పరిస్థితులన్నీ గమనించుకోండి. తద్వారా కొనాలో వద్దో స్వయంగా నిర్ణయం తీసుకోండి. ఈ విషయాలపై షాపుల వారిని సలహాలు కోరవద్దు. ఎందుకంటే వారైతే ఇప్పుడే కొనండి మేలు అంటారు. వారు సేల్స్ పెంచుకునేందుకే ప్రయత్నిస్తారు. ప్రస్తుతం ఇండియాలో నగలు కొనుగోలు జోరుగానే ఉన్నాయి. అయితే తక్కువ బరువు ఉండేవి, సన్నగా ఉండేవి కొంటున్నారు. కొంతమంది 22 క్యారెట్లు కాకుండా 18 క్యారెట్లు నగలు కొంటున్నారు. ఇవన్నీ చూసుకొని ఫైనల్ నిర్ణయం తీసుకోండి.